Prajaa T V Telugu news.
జరగకుండా అధికార పార్టీకి, మేము అధికార పార్టీయే, అధికార పార్టీలో రెండు వర్గాలు అయ్యేటప్పటికే ఒకే పార్టీకి సంబంధించి అధికారులు విఆర్ఓ కొమ్ము కాసి మాకు నోటీస్ అట్టి ఇవ్వకుండా దాన్ని దాచిపెట్టి ఇప్పుడు ప్రపోజల్స్లో పెట్టి ఎలక్షన్ అయ్యేదాకా నాలుగు గంటల దాకా ఎలక్షన్ అట్లు ఇట్లు అట్లు ఇటు జరిపి నాలుగు గంటల తర్వాత డిక్లరేషన్ చేసేదానికి అధికారులు దీనికి కుమ్మక్క కాసి ఈ విధంగా చేసి నన్ను ఇబ్బందుల పాలు చేశారు. మాట్లాడు. ఉదయం టాల నుంచి ఇక్కడే ఉండిచ్చి ఒంటి గంట రెండు గంటల నుంచి ఇక్కడే ఉండిచ్చి అంతా ప్రజలందరినీ అన్నీ చేసి విఆర్ఓ స్విచ్ ఆపేసి అడ్రస్ లేకుండా అసలు ఎలక్షన్కే డ్యూటీకే రాలేదు. ఎలక్షన్ డ్యూటీ రాకుండా ఈ విధంగా చేసి స్విచ్ ఆఫ్ వేసుకొని గమనైపోయినాడు.
ఇది ఇది కేవలం అధికార పక్షమేనంటారా? అధికార కుట్రే.
అధికార పక్షంలో ఒక వర్గం మేము, ఇంకొక వర్గం వాళ్ళు. ఒక వర్గానికే అధికార పక్షం కొమ్ము కాసింది. నాకే ఉంది.
జనార్దన్ మస్తాన్ ఉంది.
చెప్పండి, అందరు చెప్పండి. ప్రెసిడెంట్ మస్తాన్.
మస్తానికే ఉంది, ఎక్కువ జనాభా మస్తానికే ఉంది.
జై మస్తాన్.
మేము ప్రపోజ్ చేస్తున్నాము.
చేస్తున్నామని ఈ మాదిరి చేసినారు వాళ్ళు.
మస్తానికి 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 మస్తానికి.
ఒక వర్గానికి సపోర్ట్ చేసి ఒక వర్గాన్ని అన్యాయం చేశారు. ఈ కలెక్టర్ని మేము ఫిర్యాదు చేస్తున్నాము, దీన్ని న్యాయం చేయాల.
ఎలక్షన్ రాజకీయ నాయకులు దోచుకోవడానికి పెట్టిన ఎలక్షన్. మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలండి. మాకు కావాల్సిన లీడరు, మాకు రైతులకు అందరికి ఉపయోగపడే మనిషి మస్తాన్, మాకు అతనే కావాలా, మాకు న్యాయం చేయాలి. ఎలక్షన్ కాకుండా ఇక్కడ ఆపేసి రాజకీయంగా ఇక్కడ దుర్వినియోగం చేసి దీన్ని ఎంతసేపు అయినా రాజకీయ దుర్బికి పాల్పడి ఎంత తీసుకోరేమో తెలియదు కానీ ఎంతసేపు అయినా దాన్ని క్లోజ్ చేస్తున్నా అతనికి అయ్యలేవు ఇయ్యలేవు అని అంటే రైతు శిస్తు కడితే శిస్తు పేపర్లు ఎక్కడ పోతాయండి? అదే శిస్తు చూపిస్తా ఉంటే ఇది విఆర్ఓ పెట్టలేదు, ఎంఆర్ఓ పెట్టలేదు అని అంటే మేము ఎలక్షన్ ఆపుతామని చెప్పేసి మీరు ఒక్క లెటర్ మాకు ఇవ్వండి అంటే లెటర్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు?
ఎలక్షన్ లో ఎలక్షన్ కమిషనర్ మటుకు అధికార పార్టీకి కొమ్మక్కయ్యి వాళ్ళ కాడ ఎంత లంచం తీసుకున్నాడో తెలియదు. దానికోసం వాళ్ళకే ప్రపోజల్ ఉన్నాడు. మొత్తం లాస్ట్కి తీరా మేము ఉద్యోగాలు బాగొట్టుకొని వాళ్ళకి జీతాలకి మేము పెట్టుకొని ఇచ్చి కూడా సరే, ఎలా ఓటేసేదానికి వచ్చి కూడా సరే ఇబ్బంది పడితే ఇప్పుడు మటుకు ఎలక్షన్ రివర్స్ అయ్యి ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఎలక్షన్ కమిషన్లో యాభై వేలు తీసుకున్నాడా, ఇరవై వేలు తీసుకున్నాడా, లక్ష తీసుకున్నాడా తెలియదు. మెయిన్ అంతా ఎలక్షన్ కమిషన్తోనే ఉంది, ఏ సంబంధం లేదు. కుమ్మక్కైపోతున్నారు. బయట వచ్చి బయట వచ్చి మాట్లాడి మాట్లాడిపోయి వాళ్ళని అది చేస్తున్నాము అది చేస్తున్నాము అని చెప్పేసి చేస్తున్నారు. చేసుకొని మాకేదో న్యాయం చేయండి.
ఒక ఆఫీసరు లోపలికి వచ్చి ఒక ఆయన్ని ఆయకట్టు నెంబర్కి నిలిచేదానికి వంద క్వశ్చన్లు అడిగినాడు. ఏరే పిల్లోడు ఇస్తే అదే సుధాకర్ ఇస్తే బాగా రాసుకున్నాడు. ఆయన ఎంత లంచం తీసుకున్నాడో తెలియదు. ఇది చేసి ఇది మార్చి ఇది మార్చి క్లోజ్ అయిపోయింది.
ఆయన పేరు ఏమైనా ఐడియా ఉందా మా ఆఫీసర్ పేరు?
అంతేనా? ఈ మేము ఎన్నుకున్నది ఒక మస్తానైనా ఎన్నుకున్నాం మేము మా గ్రామానికి. మాకు ఆయనే కావాల.